మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగు బీభత్సం చేసింది మరిపేడ కురవి మధ్య కిలోమీటర్ మేర రోడ్డు కొట్టుకుపోయింది ఆకేరు వాగు పొంగి పొరలడంతో రహదారి ధ్వంసమైపోయింది మరిపేడ నుంచి పురుషోత్తం మీదుగా మహబూబాబాద్ జిల్లాకి వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు బ్రిడ్జ్ పై నుంచి నిచ్చెన సహాయంతో రోడ్డు దాడుతున్నారు ప్రయాణికులు మహబూబాబాద్ జిల్లాలోని ముంపు ప్రాంతాల్లో మంత్రి సీతక పర్యటించారు వరద నష్టాన్ని పరిశీలించి ముంపు బాధితులను పరామర్శించారు ఆమె యుద్ధ ప్రాతిపదికన రోడ్లు విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపట్టాలని అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు అందరం ఒక అంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ లోకల్ గా ప్రాణ నష్టం జరగలేదు ఒక బాధకరమైన సంఘటన అటు ఇల్లందు నుంచి వస్తున్నటువంటి మోతీలాల్ గారు వారి కూతురు మరి ఆ రోడ్డు కరెక్ట్ ఉందని ఆ రోడ్డు మీదకి తెల్లార గట్ల వెళ్ళడంతో అక్కడ ఈ వాతావరణం తెలియక అప్పటికీ మనకు రాత్రి వర్షం పడ్డది ఎక్కడ ఏమైందో ఎవరికి తెలియదు తెల్లారినాకనే మనం అందరికీ అర్థమైంది సో ఈ సిచ్యువేషన్లో అయింది ఏదేమన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ధైర్యంగా ఉండాలని ధైర్యంతో ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం అందుకో మానసికంగా ఇబ్బంది పడకుండా బాధపడకుండా ధైర్యం తెచ్చుకోండి గవర్నమెంట్ మీకు సపోర్ట్గా ఉంటుందని తెలియజేస్తాను ఇప్పుడు కూడా ఇంకా ఒక రెండు మూడు ఊర్లు మరి నిన్నటి వరదలో ఇబ్బంది పడ్డటువంటి విలేజ్ కూడా మేము సందర్శిస్తాం తప్పకుండా అందరికీ భరోసా ఇస్తూ అందరికీ అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా